Pura Local.
Hi, hello, welcome to Pura Local News. నేను మీ మధుకర్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల వేడి రగులుకుంది. స్థానిక సంస్థలకు సంబంధించి గత 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న గ్రామీణ ప్రజలకు ఎన్నికల హడావుడి మొదలైంది. ఇప్పటికే నామినేషన్ల పర్వం కూడా ముగిసింది. 3 దఫాలుగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం చేపట్టిన ఎన్నికల నియమాల ప్రకారం ఇప్పటికే అన్ని నామినేషన్లు కూడా పూర్తయ్యాయి, విత్డ్రాల్స్ కూడా పూర్తయ్యాయి. అయితే త్వరలోనే ప్రజల ముందుకు కొత్త సర్పంచులు ఎన్నిక చేసుకునే అవకాశం వచ్చింది. దానికి తగ్గట్టుగా వార్డు మెంబర్లు కూడా పోటీలో ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా చూస్తే కరీంనగర్ జిల్లాలో ఇప్పటికే ప్రతి రాజకీయ పార్టీ కూడా తమ అభ్యర్థులను పరోక్షంగా ప్రత్యక్షంగా ఉంటూ ముందుకు నడిపించే సందర్భం. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం హుజురాబాద్ నియోజకవర్గం సంబంధించి వీణవంక మండల కేంద్రంలో వీణవంక గ్రామ పంచాయతీకి సంబంధించి ఎన్నికల బరిలో చాలామంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఇప్పటికీ ఈ ఒక్క గ్రామానికి సంబంధించి 40 మంది పోటీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే మహిళా రిజర్వేషన్ కావడంతో కొత్తగా కొంతమంది మహిళలు కూడా ముందుకు వచ్చారు. ప్రస్తుతం మనతో పోటీలో ఉన్న మొదటిసారి పోటీకి వెళ్తున్న దాసారపు సరోజ మనతో ఉన్నారు. వీరి భర్త గతంలో ప్రభాకర్ కూడా ఇక్కడ సర్పంచ్గా 2 టర్ములు చేశారు, జడ్పీటీసీగా చేసిన అనుభవం ఉంది. అయితే రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన ఈమెకు ఈ గ్రామానికి సంబంధించిన అంశాలు ఎలా ఉన్నాయి, రానున్న ఎన్నికల్లో ప్రజలకు ఎలాంటి అభివృద్ధి ఫలాలు అందించనున్నారు, నిధులు ఎలా తెరినా తెలిసిన ప్రజలు. అమ్మ చెప్పమ్మా, మొదటిసారి ఎన్నికలు నిలబడ్డారు, కానీ మీ కుటుంబానికి రాజకీయం పాదైనప్పటికీ ఈ గ్రామానికి సంబంధించి వీణవంకలో మీరు పోటీ చేస్తున్న సందర్భంగా ఎలాంటి సమస్యలు చూశారు?
ఈ వీణవంక గ్రామానికి చెందిన సమస్యలు కుక్కలు బెడత ఎక్కువ ఉంది, మురికి కాలువలు ఎక్కువ ఉన్నాయి, కరెంటు విద్యుత్ సరిగ్గా లేదు, వాటర్ సప్లై లేదు.
మీరు ఇవి గ్రామాలలో ఎక్కువగా ఈ సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య. అయితే ఈ వీణవంకలో ప్రధానంగా మీరు అన్నట్టుగా వీధి దీపాలు లేవంటున్నారు, మురికి కాలువలకు సంబంధించి డ్రైనేజీ వ్యవస్థ కలది. ఇవన్నీ మీరు ప్రజలకు ఏమని హామీ ఇస్తున్నారు?
మమ్మల్ని ముందుకు తీసుకొస్తే చేస్తాము, గెలిపిస్తే మేము చేస్తామని హామీ ఇస్తున్నాము.
అంటే మీరు ప్రత్యక్షంగా కుటుంబం నుంచి రాజకీయంగా ఈ వ్యవస్థకు సంబంధించి పాలనకు సంబంధించి మీ భర్త ప్రభాకర్ గతంలో సర్పంచ్గా 2 టర్ములు ఉన్నారని తెలుస్తుంది, అలాగే జడ్పీటీసీగా కూడా ఉన్నారు. కాబట్టి మీకు ఇక్కడున్న సమస్యలు పరిష్కరించేందుకు గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి హామీ ఇస్తారు?
మేము ఇప్పుడు కుక్కల బెడతది చూస్తాము, ఆ మురికి కాలువలు చేస్తాము, విద్యుత్ సరఫరా చేస్తాము, ఈ కోతులు బెడత ఎక్కువ అయినవి అవి చూస్తాము.
ఇప్పుడు వీణవంకలో ఇప్పుడు మొదటిసారి మీరు నిలబడ్డారు కదా, ఇంకా చాలా మంది కూడా పోటీలో ఉంటారు. అంటే మీరు ప్రజల నుంచి ఓటు ఆశిస్తున్న క్రమంలో మీరు అంటే మీతో పోటీదారు కూడా చాలా మంది 40 మంది బరిలో ఉన్నారని తెలుస్తుంది. మీకు ప్రజలు ఓటేయాలంటే ఎలా, వాళ్ళు ఎలాంటి విశ్వాసాన్ని తీసుకోవాలి?
వాళ్ళకి పనులు చేస్తాము, వాళ్ళకి ఏ కష్టాలు వచ్చినా ముందుంటాము మేము. మా భర్త ఇంతకుముందు 15 సంవత్సరాలు చేసిండు, నైటు పగలు రాజకీయంగా ఉన్నారు.
రాజకీయంగా ఉన్నారు.
నైటు పగలు లేకుండా ఏ పనైనా కూడా ముందుకు వచ్చినాము, ఇంకా చేయడానికి ముందున్నాము.
అంటే ఇప్పుడు మీకు అంటే గతంలో రాజకీయం మీకు ప్రత్యక్షంగా మీకు అనుభవం లేదు కదా, ఈ రాజకీయాల్లో నిలవడంటే పోటీలో ఉండాలి. మీరు ఇప్పుడు ఓట్లకు కూడా ప్రజలను కలుస్తున్నారు కదా, ఏమంటున్నారు ప్రజలు?
సపోర్ట్ చేస్తున్నారు మాకు, వాడవాడ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరు సపోర్ట్ చేస్తున్నారు. భారీ మెజార్టీతో గెలవబోతున్నాము.
ఇప్పుడు అంటే ఇంకొక 10 రోజుల్లో కూడా ఈ ఎన్నికలు జరగబోతాయి, ఆ తర్వాత రిజల్ట్స్ ఇవన్నీ వస్తాయి కదా. మొదటిసారి మీరు ప్రజలు ఆశీర్వదిస్తే మొదటి హామీ దేని మీద దృష్టి పెడతారు?
నీళ్ళ సమస్య, మురికి కాలువలు, అంటే పంపులు సరఫరా లేవు, ఇంటింటికి నల్లాలు లేవని అంటున్నారు.
అంటే నీళ్ళ సమస్య అంటే ఏముంది ఇక్కడ ప్రధానంగా? నీళ్ళ సమస్య
ఇంటికి విద్యుత్ కరెక్ట్ లేదు, దారిలో రోడ్ల పైన మాకు కరెంటు సరఫరా లేదంటున్నారు, రోడ్డు లేదు ఇంటికి అంటున్నారు.
అంటే ఇప్పుడు మీరు ప్రచారానికి పోతున్నారు కదా, ఇంకేం సమస్యలు చెప్తున్నారు?
అదే పంపులు కరెక్ట్ లేవు, ఇండ్లు లేవు, పింఛన్స్ వస్తలేవు, పింఛన్స్ లేవు, మాకు కరెంటు లేదు, ప్రజలు చెప్తున్నారు.
అంటే ఇవన్నీ ప్రజలు చెప్తున్న సమస్యలు. ఓకే, ఇప్పుడు రాజకీయంగా చూస్తే గ్రామ సర్పంచ్ అనేది చాలా కీలకమైన పదవి. అంటే ఆ గ్రామానికి సర్పంచ్ చాలా కీలకం. కాబట్టి ఈ సమస్యలన్నీ మీరు ఇప్పుడు గమనించినట్టుగా ప్రజలు చెప్తున్న సమస్యలు, మీ సమస్య, మీరు గమనించిన సమస్యలు, ఇవన్నీ నెరవేరడానికి మీరు ఏం చేస్తారు?
ప్రత్యేక నిధులు తీసుకొస్తా, ప్రజల కోసం ఏ పాటైనా పడతాము. ఇంతకుముందు మా భర్త చేసిండు, ఇంకా ముందు కూడా చేయడానికి మమ్మల్ని ముందుకు తీసుకొస్తే ప్రజలకు మేము సహాయపడతాము. నీటి సమస్య, తాగునీరు సమస్య, ఇది విద్యుత్ సమస్య,
తాగునీరు సమస్య, అంటే విద్యుత్ అంటే వీధి దీపాలు.
వీధి దీపాలు.
ఈ కుక్కల బెడద ఉంది కదా, వీధి దీపాలు లేకపోవడం వల్ల కుక్కలు చాలా ప్రజల మీదకి ఇదివరకు గతంలో కరిచి మీద పడ్డ సందర్భం ఉంది కదా. ఇప్పుడు ఈ ఎన్నికల సమయంలో ఈ ప్రజలు ఎక్కువ ఇదే అడుగుతారు కదా, కుక్కలకు సంబంధించి ఎలా ఏం చేస్తారు?
సంబంధిత అధికారులతో మాట్లాడి చర్య తీసుకుంటాము, డబల్ చర్యలు తీసుకుంటాము. ప్రజల కుక్కల బెడద ఉంటే రక్షిస్తాము.
ఇది మొత్తంగా చూస్తే వీణవంకకు సంబంధించి మేజర్ గ్రామ పంచాయతీలో మొదటిసారిగా మహిళా రిజర్వేషన్ సంబంధించి ఎస్సీ రిజర్వ్డ్ జరగడం, గతంలో బీసీ రిజర్వేషన్ సంబంధించి ఒక టర్ములు ముగిసిన సందర్భంగా మళ్ళీ ఎస్సీ రిజర్వేషన్లో మహిళలు తొలిసారిగా ముందుకు వస్తున్న సందర్భం. ఈ గ్రామము గతంలో చాలా పెద్ద పెద్ద రాజకీయ అనుభవం ఉన్న నాయకుల చేతిలో నియోజకవర్గం అంతా కూడా ఇక్కడ ఉండేది. అదే ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఎన్నికలు అయినప్పటికీ కూడా ఈ ఎన్నికలకు ప్రధానంగా చూస్తే సర్పంచ్ ఎన్నికలకు సింబల్ మాత్రమే ఉంటుంది, పార్టీ సింబల్ ఉండదు. పార్టీలకు సంబంధించిన ఎలాంటి రంగులు కూడా ఇక్కడ కనబడవు. మొత్తంగా చూస్తే స్వచ్ఛందంగా ప్రజలు ఈ గ్రామానికి సంబంధించి మొదటిసారిగా ముందుకొస్తున్న మహిళను ఎన్నుకోవడానికి ఎదురు చూస్తున్న సందర్భంగా సరోజ మాత్రం చెప్తున్నది, తన ఫ్యామిలీ అంతా కూడా గతంలో రాజకీయ అనుభవంతో కూడా కుటుంబం, తన భర్తను దాదాపు 15 సంవత్సరాలుగా ఈ గ్రామం ఆదరించింది. రానున్న రోజుల్లో నన్ను ఆదరిస్తే ఇక్కడ ప్రధాన సమస్యలైన కుక్కల బెడద, వీధి దీపాలు, తాగునీరుకి సంబంధించిన సమస్యతో పాటు అసంపూర్తిగా ఉన్న రోడ్లను కూడా పూర్తి చేయడానికి ప్రత్యేక నిధులు తెస్తానని చెప్తున్న సందర్భం. చూస్తూనే ఉండండి Pura Local news.